హలో ఎవ్రీవన్, నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్ని, wellness coach గా వర్క్ చేస్తున్నాను 22 ఇయర్స్. సో ఎక్స్పీరియన్స్తో నేను ఒక వీడియోని ప్రజెంట్ చేయబోతున్నాను. దాని పేరు ఏంటంటే మనకి skin కేర్ డెమో ఎట్లా ఇవ్వాలి దాని మీద అనమాట. చాలామంది నన్ను అడుగుతున్నారు, ఈ స్కిన్ spaparty అంటే ఏంటి, అట్లాగనే skin సంబంధించిన ప్రోడక్ట్స్కి ఎట్లాగ మనం డెమో ఇవ్వాలి, దీని గురించి ఒక ట్రైనింగ్ వీడియో చేయమన్నారు. ఆ వీడియో అనమాట ఇది. సో ఇది ఒక 20-30 మినిట్స్ ఉంటుంది, జాగ్రత్తగా వినండి. సో నా బ్యాక్గ్రౌండ్ గురించి మీకు తెలుసు. నా గురించి Gnana Raju, నేను 22 ఇయర్స్ నుంచి ఉన్నాను. Group 1, ex group 1 officer, district register job చేసుకుని నేను ఫుల్ టైం వచ్చాను అనమాట. నేను చాలా సర్టిఫికేషన్ కోర్సెస్ చేశాను nutrition fitness లో. సో నన్ను రీచ్ అవ్వాలంటే Instagram, Facebook, website, YouTube, email details అన్నీ పడ్డాయి. సో మనకి ఇవన్నీ కూడా మనకి outer nutrition కింద వస్తుందన్నమాట. ఓకే, inner nutrition అంటే బాడీ లోపల తీసుకోవాల్సింది షేక్స్, అట్లాగనే మనకి కొన్ని సప్లిమెంట్స్. ఇది బయట skin కి అప్లై చేసే అనమాట. క్లిన్సర్, టోనర్, సీరమ్, మాయిశ్చరైజర్స్ అన్నీ ఒక ప్యాక్ లాగా అనమాట. సో నాలుగు కూడా తీసుకోవచ్చు, ఈ ఒక్క ప్రోడక్ట్ కూడా ట్రై చేయొచ్చు. ఆ face వరకు జనరల్గా వేరే ప్రోడక్ట్స్ పెట్టుకుంటారు, బాడీకి వేరే ప్రోడక్ట్స్, కానీ ఒక face వరకు క్లిన్సర్ అంటారు, సోప్ అనమాట. టోనర్ అంటే ఇంకా డీప్గా క్లీన్ చేసేది. సో వన్ బై వన్ నేను చెప్తాను. తర్వాత సీరమ్ అండ్ పారాబెన్స్ లేవు, సల్ఫేట్స్ లేవు, అట్లాగనే ఆర్టిఫిషియల్ కెమికల్స్ ఇట్లా యాడ్ చేయలేదు అనమాట. న్యాచురల్గా skin glow రావడానికి అనమాట ఈ క్లిన్సర్స్, ఈ ప్రొడక్ట్స్ అనమాట. సో ఇది మనకి జనరల్గా skin కేర్ గురించి అనమాట. ఇదంతా ఆయుర్వేదిక్ రేంజ్, హైడ్రేషన్ ఇంప్రూవ్ చేస్తుంది, అట్లానే skin క్వాలిటీ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో మనకి డిఫరెంట్ పర్పస్లు ఉన్నాయి. హైడ్రేషన్ స్మూత్ వీటన్నిటికి పనికి వస్తుంది అన్నమాట. Cleanser and toner, అలాగే మనకి మాయిశ్చరైజర్, పిగ్మెంటేషన్. సో ప్రోడక్ట్స్ గురించి మీకు డీటెయిల్, టెక్నికల్ డీటెయిల్స్ అన్ని రెగ్యులర్ ట్రైనింగ్లో వస్తుంది. సో నేను నా ట్రైనింగ్ యొక్క ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే ఎట్లా అప్లై చేయాలి, ఎట్లా డెమో ఇవ్వాలి దీని మీద అనమాట. సో మన దగ్గర బ్రాండ్ అంబాసిడర్స్ ఉన్నారు, స్మృతి మందాన, అట్లానే మానికా బత్రా. సో మనకి గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు ప్రోడక్ట్స్, లేదా సేల్ చేయొచ్చు. గిఫ్ట్గా ఇచ్చినప్పుడు చాలా సర్ప్రైజింగ్, అట్లా మనకి బర్త్డే గిఫ్ట్ ఇవ్వచ్చు, మ్యారేజ్ డే గిఫ్ట్, ఇట్లా గిఫ్ట్ ప్యాక్ చేసి మంచిగా ఇవ్వచ్చు.
బాగుంటుంది. అండ్ ఒక ప్రోడక్ట్ కూడా ఇవ్వచ్చు, సింగిల్గా కూడా అమ్మచ్చు, గిఫ్ట్ ఇవ్వచ్చు, డిపెండింగ్ ఆన్ రిక్వైర్మెంట్ బట్టి. గిఫ్ట్ ప్యాక్స్ కూడా వచ్చాయి కంపెనీ నుంచి అఫీషియల్గా, సో ఫెస్టివల్గా అట్లా ఇవ్వచ్చు. అట్లాగనే మనకి skin బూస్టర్ కూడా వచ్చింది, శాషెట్ రూపంలో ఉంటుంది. 2-3 శాషెట్లు కూడా ఇవ్వచ్చు, గిఫ్ట్ లాగా ఇవ్వచ్చు, లేకపోతే పర్చేజ్ మీద ఇవ్వచ్చు, సేల్ మీద. సో అది కూడా మీరు ఒక face ప్యాక్ ఒక రిఫరెన్స్ ఇస్తే నీకు ఒక శాషెట్ ఇస్తా అని చెప్పొచ్చు మనం. ఓకే, ఈ గిఫ్ట్ ప్యాక్ గురించి చూడొచ్చు మనం. ఫెస్టివల్ సీజన్లో ఇట్లాంటి బ్యాగ్ లాగా వస్తుంది గిఫ్ట్ ప్యాక్. కాబట్టి రీజనబుల్ బడ్జెట్లోనే అన్ని ప్యాక్ లాగా వస్తుంది, 7,000 6,000 ఇట్లా. సో మనకి ఇది ఎలాగా సెల్ఫ్ మీద చేసుకోవచ్చు. మనకి ఫస్ట్ skin పర్సనల్గా మన మీద ఎట్లా చేసుకోవచ్చు face మీద అనుకుంటే వీడియో చూడొచ్చు.
गुनगुनाए मुस्कुराए, छोटी मोटी बातों पे मुंह फुलाए, ये नजाकत मेरी आदत पास मुझे लाए।
ఇలా 4 స్టెప్స్ ఉన్నాయి: క్లెన్సర్, టోనర్, సీరం, మాయిశ్చరైజర్.
సో ఇట్లాగా మౌనిక కూడా ట్రై చేస్తారు. ఇవన్నీ పర్సనల్గా మన ఓన్ పర్సనల్ మీద చేసుకునేది అనమాట. మనం కూడా ట్రై చేసుకొని చేసుకోవచ్చు. ఇట్లా బాత్రూంలో చేసుకోవచ్చు, సపరేట్గా చేసుకోవచ్చు ఇట్లా. అయితే మనకి చేసుకునే విధానం, అప్లై చేసుకునే విధానం మనకి పార్లర్లో చాలా డిఫరెంట్గా చేస్తారు, చూడొచ్చు మీరు. సో వాళ్ళు అప్లై చేసేది మనకి కొంచెం ఫేషియల్స్ చేసినప్పుడు మనకి massage
Just stop for a minute and smile. Why is everybody so serious? Acting so damn mysterious. Got shades on your eyes and your heels so high that you can't even have a good time. Everybody look to the left. Everybody look to the right. Can you feel that? Yeah, we're paying with love tonight. It's not about the money, money, money. We don't need your money, money, money. We just wanna make the world dance. Forget about the price tag. Ain't about the cha-ching, cha-ching. Ain't about the yeah, ba-bling, ba-bling. Wanna make the world dance. Forget about the price tag. Okay. We need to take it back in time when music made us all unite, and it wasn't low blows and video hoes. Am I the only one getting tired? Why is everybody so obsessed? Money can't buy us happiness. Can we all slow down and enjoy right now? Guarantee we'll be feeling alright. Everybody look to the left. Everybody look to the right. Can you feel that? Yeah, we're paying with love tonight.
ఇట్లా మసాజ్ చేసినట్టు కూడా ట్రై చేయొచ్చు అనమాట. సో ఇది మగవాళ్ళకి షేవింగ్ లాగా కూడా వాడచ్చు. నేను కొన్ని ట్రై చేశాను, చూడొచ్చు మీరు. అంటే మనకి క్లిన్సర్ సోప్కి మనకి సోప్ పెట్టుకునే బదులు క్లిన్సర్ పెట్టుకోవచ్చు. టోనర్ అంటే మన ఆఫ్టర్ షేవ్ బదులు టోనర్ పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు నా వీడియో కూడా చూడొచ్చు.
Gnana Raju, Chairman's Club member. This is my CTSM routine for my shaving. For men shaving, instead of using the soap, this is my cleanser. This is a deep cleanser. It actually removes the pores properly, so removes the dirt. So cleanser is really good for shaving. It's like a soap. And after cleansing, this is the toner. It removes even deeper cleaning. That's called toning. So this is like after shave toner. And after shave again, this is serum actually nourishes the skin, protects inside, right, with all the nutrients. So moisturizer actually covers the pores which are open. So this moisturizer actually helps you in retaining the moisture inside. So that's how your skin becomes very, very supple. Otherwise it becomes like a dry roti, dry chapati. So this is a moisturizer, very helpful. So this is my CTSM routine: cleanser, toner, and a serum and moisturizer for shaving. So for every man, I suggest you strongly, please use this. Why don't you use? Why don't you try for shaving purposes?
So ఇట్లా ట్రై చేసుకోవచ్చు. మన nutrition క్లబ్లో సెటప్ ఎట్లా పెట్టుకోవాలి?
సో ఇట్లాగా మనం డెమో
பூக்களே சற்று ஓய்வெடுங்கள், அவள் வந்து விட்டாள், அவள் வந்து விட்டாள்.
ఇలా హ్యాండ్ మీద కూడా డెమో చేయొచ్చు. మనం హ్యాండ్ ఒక హ్యాండ్ చేసేసి రెండు దానికి కంపేర్ చేసుకోవచ్చు అనమాట, అప్పటికి ఇప్పటికి.
பூக்களே சற்று ஓய்வெடுங்கள், அவள் வந்து விட்டாள், அவள் வந்து விட்டாள். ஹே ஐ என்றால் அது அழகு என்றால் அந்த ஐகளின் ஐ அவள் தானா? ஹே ஐ என்றால் அது கடவுள் என்றால் அந்த கடவுளின் துகள் அவள் தானா? ஐயோ என திகைக்கும் ஐ என வியக்கும் ஐகளுக்கெல்லாம் விடுமுறையை அவள் தந்து விட்டாள், அவள் வந்து விட்டாள். பூக்களே சற்று ஓய்வெடுங்கள், அவள் வந்து விட்டாள், அவள் வந்து விட்டாள்.
இந்த உலகில் உன்னை வெல்ல ஒருவன் இல்லை, உந்தன் அசைவுகள் யாவிலும் ஐ வெளியழக கடந்து உன் இதயம் நுழைந்து என் ஐம்புலன் உணர்ந்திடுமை.
இவன் பயத்தை அணைக்க அவள் இவனை அணைக்க அவள் செய்கையில் பெய்வது ஐ. அவள் விழியின் கனிவில் எந்த உலகம் பணியும் சிறு நொய்யள ஐயமில்லை.
என் கைகள் கோர்த்திட விரலை இனி தைத்து நீ.
సో ఇలాగా మనకి చేతి మీద చేసుకుంటూ మధ్యలో స్మెల్ చూపిస్తుంది, అప్పటికి దానికి తేడా చూపిస్తుంది, ఆ హ్యాండ్కి హ్యాండ్కి తేడా చూపిస్తుంది చూసారా. ఈ ప్రొసీజర్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. దాని వెనకాల వాటర్ కొంచెం మనకి కాటన్ ఇట్లాంటివన్నీ పెట్టుకోవాలి. ఇందాక చూసినట్టుగానే మనకి క్లబ్లో కూడా పెట్టుకోవచ్చు, లేదా సెపరేట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంటి దగ్గర కస్టమర్ ఇంట్లో కూడా డెమో ఆన్ వన్ హ్యాండ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే రెండు చేతుల మీద. దీంట్లో చేసిన జాగ్రత్తలు ఏంటంటే లేడీస్ లేడీస్ హ్యాండ్ పట్టుకోవచ్చు, జెంట్స్ జెంట్స్ హ్యాండ్ పట్టుకోవచ్చు. బట్ అపోజిట్ సెక్స్ హ్యాండ్ పట్టుకోవద్దు, జెంట్స్ లేడీస్ హ్యాండ్ పట్టుకోవద్దు, లేడీస్ జెంట్స్ హ్యాండ్స్ పట్టుకుంటే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తుంది. కాబట్టి వాళ్ళకి లేదా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని రబ్ చేసుకోమని చెప్పచ్చు. సో ఇవి మనకి కొన్ని సజెషన్స్ అనమాట, టిప్స్ ఇవి. సో కాబట్టి ఇవి చేస్తున్నప్పుడే వాళ్ళకి చిన్న ఫామ్ కూడా ఫిలప్ చేయించవచ్చు అండ్ తేడా చూపించవచ్చు. ఓకే, సో దీంతో పాటు ఈ చేస్తున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెకప్ కూడా చేయొచ్చు, లేదా మధ్య మధ్యలో అఫ్రెష్ ఇవ్వచ్చు, శాంపుల్స్, skin బూస్టర్ ఇవ్వచ్చు, దాని యొక్క బెనిఫిట్స్, షేక్ కూడా ఇవ్వచ్చు. ఓకే, షేక్ ఇచ్చి దాన్ని ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, నేను ఎలా రిజల్ట్ షేర్ చేశాను, నా ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది అని కూడా వాళ్ళ చేత పేరు ఫిలప్ చేయించవచ్చు. అట్లానే ఇంకో ఫామ్ కూడా ఉంది మనకి, ఇట్లాంటి ఫామ్ నేను చూపిస్తాను. సో ఈచ్ ప్రోడక్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళని అడగాలన్నమాట, ఎలా ఉంది ఎలా ఉంది అని. సో చేసినప్పుడు వాళ్ళకి ఆ స్మెల్ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, దానికి ఫీలింగ్ ఎలా ఉంది, సో మీకు నచ్చిందా, ఎక్సలెంటా గుడ్ అని అన్నప్పుడు ఎక్సలెంట్ అంటే తీసుకుంటారనమాట. మీరు ఇక్కడ చూడవచ్చు, ప్రోడక్ట్ స్మెల్ ఎలా ఉంది, గుడ్, ఎక్సలెంట్. ప్రోడక్ట్ టచ్ ఎలా ఉంది, good or excellent. Do you feel any skin changes, yes or no. ఈ వీటితో ఏంటంటే వాళ్ళకి టిక్ కొట్టమన్నప్పుడు వాళ్ళ మైండ్ అప్లై అవుతుంది అనమాట. సో మనసు మనకి పెన్తో పెట్టినప్పుడు వస్తుంది. తర్వాత వాళ్ళకి మీకు బేసిక్ కావాలా, అడ్వాన్స్ కావాలా, అల్టిమేట్ కావాలని అడగచ్చు. బేసిక్ అంటే ఓన్లీ ఒక ప్రోడక్ట్, అడ్వాన్స్ అంటే రెండు ప్రోడక్ట్స్, అల్టిమేట్ అంటే 4 ప్రోడక్ట్స్ కూడా అనమాట. తర్వాత వాళ్ళు రిఫరెన్స్ కూడా అడగచ్చు. రిఫరెన్స్ ఇట్లాంటి ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పేర్లు ఇస్తారా అని. సో వాళ్ళ దగ్గర కూడా మనం చేసి వాళ్ళకి కూడా డెమో ఇచ్చి మనం సేల్ చేయొచ్చు అనమాట. సో ఇది క్లబ్కి వచ్చిన వాళ్ళకి, క్లబ్కి రాని వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళైనా చేసుకోవచ్చు మనం. సో అయితే మనకి బయట కనిపించేదే కాకుండా లోపల కూడా ఉంటుంది అనమాట, చెత్త అంతా ఉంటుంది. సో కాబట్టి మన లోపల ఫ్యాట్ గట్టు, మనకి గట్టుని సెకండ్, మీకు సెకండ్ బ్రెయిన్ అంటారు, మీకు తెలుసు కదా. అంటే మనకి లోపల ఇమోషన్స్ అనేది ఉంటుంది, కోపాలు, తాపాలు, ఇరిటేషన్ అన్నీ. కాబట్టి గట్టు సరిగా లేదనుకోండి, క్లీన్ లేదనుకోండి, అన్ని problem.
You're not fat, your gut is just bloated. Your cortisol levels are probably pretty high, which is giving you skin acne, tired all day, puffy face, and always taking naps. To get rid of this to this, you must remove all unnatural foods. Your gut only recognizes natural foods grown by the earth. Unnatural foods activates the defense system, which causes inflammation and mucus to be sent to this area. You don't have skin issues, you don't have body odor, you don't have bad breath. You have a toxic, rotting gut with leftover food in it. Everything outside of your body is an internal problem. You're not fat, your gut is just bloated.
కాబట్టి skin బూస్టర్ ఒకటి ఇవ్వచ్చు మనం, అట్లాగనే మనకి సింప్లీ ప్రోబయోటిక్ కూడా ఇవ్వచ్చు అనమాట. Skin booster and సో మనకి చెప్పాను చూసారా, మనకి రాటింగ్ గట్, లోపల చెత్త ఉంటుంది అనుకోండి, టాక్సిన్స్ ఎక్కువ ఉన్నప్పుడు బయట skin కూడా పాడైపోతుంది. కాబట్టి ఫేషియల్స్ బయట నుంచి ఎన్ని creams పెట్టుకున్నా కానీ లోపల మనకి చిన్న చెత్త అంతా ఉంది, మనకి జంక్ food తింటున్నారు, ఆయిలీ food తింటున్నారు, ఫ్రై food తింటున్నారు, అందువల్ల skin అంతా పాడైపోతుంది. కాబట్టి ఇంటర్నల్గా కూడా మనకి షేక్స్, మల్టీవిటమిన్, సింప్లీ ప్రోబయోటిక్, అది వీలుంటే లైఫ్ లైన్ ఇవి ఇచ్చుకుంటూ, గుడ్ ఫ్యాట్ ఇవన్నీ ఇచ్చుకుంటూ, లోపల క్లీనింగ్ పెట్టుకుంటూ, వాటర్ ఎక్కువ తాక్కుంటూ చేస్తే మంచి రిజల్ట్ బాగుంటాయి అనమాట. కాబట్టి దీని గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ మన ఇంటర్నల్గా కూడా మనం ఇవ్వచ్చు అనమాట. అయితే వాళ్ళకి చెప్పాల్సింది ఇవి చెప్పాలి. ఇప్పుడు నేను చూపిస్తుంది మీకు చూపించాలి. ఒకటి వాటర్ ఎక్కువ తీసుకోమని చెప్పాలి, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోమని చెప్పాలి, స్లీప్, నిద్ర సరిగా లేకపోయినా skin డిస్టర్బ్ అవుతుంది, ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా బాగుండాలి, ఎక్సర్సైజ్ చేస్తే స్వెట్ బాగుంటుంది, skin కూడా బాగుంటుంది. విటమిన్స్, మినరల్స్, బయోటిన్ ఇట్లాంటివి skin ఫ్రెండ్లీ అనమాట. Antioxidants like multivitamin, cell activator ఇవన్నీ మనకు మంచిది అనమాట. ఫైటో న్యూట్రియంట్స్ అంటే ప్లాంట్ తీసుకున్న న్యూట్రియంట్స్, మనం అన్ని ఫైటో న్యూట్రియంట్స్, herbalife కదా. సో హర్బ్స్ లైక్ సర్కుమిన్, అట్లనే కర్కుమిన్ లేదా సర్కుమిన్ అంటారు, లేదా అలోవెరా ఇట్లాంటివి కూడా మంచిది. ప్రోటీన్ ఇంటేక్ కూడా మనకి skin కి చాలా మంచిది అనమాట. కొలాజిన్ మనకి ఎటు చెప్పాను, కొలాజిన్ వల్ల మనకి ఏముంది, skin బూస్టర్లో ఉంది. ఇవన్నీ మనకి ఫ్రెండ్స్ అనమాట. మన శత్రువులు ఏంటి? Oily food, fry food, high oily food తినకూడదు. పూర్ నిద్ర, పూర్ స్లీప్స్, నిద్ర సరిగా పోయినా కానీ face అంతా డిస్టర్బ్ అవుతుంది. ఎక్కువ మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ వాడినా డిస్టర్బ్ అవుతుంది, skin అంతా glow ఉండదు. జంక్ ఫుడ్స్ తినొద్దని చెప్పండి. హై షుగర్, స్టార్చెస్, ఎక్కువ రైస్, ఎక్కువ పిండి పదార్థాలు, ఎక్కువ ఇట్లాంటి ఎక్కువ తిన్నా కానీ, స్వీట్స్, ఐస్ creams తిన్నా కానీ ఎక్కువ మనకి skin పాడైపోతుంది. స్మోకింగ్, ఆల్కహాల్, టొబాకో గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అవన్నీ శత్రువులు అనమాట. కాబట్టి ఇవన్నీ మనకి రిపోర్ట్ ఒకటి ఉంది హోమ్ విజిట్కి వెళ్ళినప్పుడు, ఇవి కూడా చేయొచ్చు మీరు. దీంతో పాటు ఇంట్లో ఏముండాలి, డైనింగ్ టేబుల్ మీద ఏముండాలి, రిఫ్రిజిరేటర్లో ఏముండాలి, అలవాట్లు ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మెడిసిన్ బాక్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఎందుకు మెడిసిన్ బాక్స్? దానివల్ల మనకు తెలుస్తుంది అనమాట ఎట్లాంటి మెడిసిన్స్ వాడుతున్నారు, దానివల్ల skin కూడా పాడైపోతుంది కదా. అట్లనే వాళ్ళ మెడికల్ రిపోర్ట్స్ కూడా మనం అడగచ్చు, థైరాయిడ్ ఉందా, పీసీఓడి, దాన్ని బట్టి కూడా skin డ్యామేజ్ అవుతుంది. దాన్ని బట్టి మనకి ఇంటర్నల్ nutrition సప్లిమెంట్స్ కూడా కొన్ని సజెస్ట్ చేయొచ్చు. ఉమెన్స్ చాయిస్ అని ఉంది ఆడవాళ్ళకి అవుతాయి. సో అట్లాంటి మనకి ఒక్కొక్క అవసరం తగ్గట్టుగా మనం డిజైన్ చేసి ఇవ్వచ్చు అనమాట. సో మనకి ఎటు మన skin గురించి మాట్లాడుతున్నప్పుడు చాలామంది హెయిర్ గురించి కూడా అడుగుతారు. హెయిర్ ఇంప్రూవ్మెంట్ అవడానికి protein important, vitamins, minerals important. Same way nails గురించి కూడా చూసి చెప్పచ్చు అనమాట. లైక్ డార్క్ వర్టికల్ లైన్స్ ఉందనుకోండి skin మీద, vitamin D and B12 deficiency ఉన్నట్టు. అట్లనే మనకి వేళ్ళని విరిగిపోతాయి అనుకోండి, కాల్షియం అండ్ బయోటిన్ డెఫిషియన్సీ ఉన్నట్టు, అప్పుడు కాల్షియం ఇవ్వాలి, బయోటిన్ అంటే మల్టీవిటమిన్ ఇవ్వాలి. అట్లానే మనకి బ్లూ కలర్ లేదా పర్పుల్ కలర్ ఉందంటే కోడ్లు మనకి ఏమైనా బ్లడ్ సప్లై సరిగా లేదనమాట. అంటే బ్లడ్ సరిగా ఎందుకు అవ్వట్లేదు చూసుకోవాలి. హిమోగ్లోబిన్ తక్కువ ఉందంటే దాని తగ్గట్టుగా ప్రోడక్ట్స్ ఇవ్వాలి. ఎందుకైందో ఒకసారి దాన్ని బట్టి డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వటం, మెడికల్ ప్రాబ్లం చెక్ చేసుకోవాలి. వైట్ నెయిల్స్ ఉందంటే లివర్ కానీ కిడ్నీ ప్రాబ్లం ఉన్నట్టు అనమాట. సోరియాసిస్, ఎగ్జిమా ఉన్నప్పుడు ఇండెంటెడ్ నెయిల్స్ ఉంటాయి, అంటే గోళ్ళు మధ్య మధ్యలో ఇట్లా ఇండియన్ టైప్ అంటే మనకి చుట్టబడుతుంది అనమాట. ఎల్లో నెయిల్స్ ఉందంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు. అట్లాగనే వైట్ నెయిల్స్ అంటే మీకు చెప్పాను కదా, లివర్ కానీ kidney problem, not enough oxygen. కొంచెం అట్లా బల్జ్డ్ నెయిల్స్ అంటే ఆక్సిజన్ సరిగా అందట్లేదని. జింక్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు వైట్ స్పాట్స్ ఉంటాయి నెయిల్స్ మీద, తెల్ల తెల్ల మచ్చలు ఉంటాయి అన్నమాట. సో ఈవెన్ ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఈ రెండు రకాలు కూడా జరగచ్చు. స్పూన్డ్ నెయిల్స్ అంటారు, స్పూన్ లాగా ఉంది పైకి లేచింది. అట్లనే వర్టికల్ రిడ్జెస్ కూడా వస్తుంది, దానిపైన గోళ్ళ మీద కూడా వర్టికల్గా వస్తుందన్నమాట. ఐరన్ డెఫిషియన్సీ అని అర్థం. సో ఇవన్నీ కూడా మీకు చెప్పాను ఆల్రెడీ, మనకి హోమ్ విజిట్లో చేసినప్పుడు చేసుకోవచ్చు. సో ఇక్కడ మా దగ్గర కొన్ని టెస్టిమోనియల్స్ చూడొచ్చు. మనకి ప్రోడక్ట్స్ వాడిన తర్వాత ఎంత కలర్ వచ్చింది, స్కిన్లో glow వచ్చింది, ఫ్యాట్ మనకి కొంతమంది skin బూస్టర్ వాడితేనే మనకి లోపల నుంచి కూడా రిజల్ట్ వచ్చిందని పిక్చర్ చూడొచ్చు మీరు. అప్పటికి ఇప్పుడు face లో చాలా glow ఉంది, just skin booster plus outer nutrition వల్ల. మనకి inner nutrition వల్ల కూడా రిజల్ట్స్ ఉన్నాయి మనకి. జనరల్ షేక్స్ అండ్ సప్లిమెంట్స్ వల్ల కూడా బాడీలో చాలా చేంజెస్ ఉన్నాయి. Can see the notice చేయొచ్చు. కాబట్టి outer nutrition తో పాటు inner nutrition కూడా మీరు రెండు రికమెండ్ చేస్తే బాగుంటుంది అనమాట. You can see the transformation. ఎంత ప్రతి వాళ్ళు చూడండి, మీరు అంత పేషెంట్ లాగా లేరు, ఎంత హెల్తీగా ఉన్నారు చూడండి. weightloss అయ్యకుంది, ఫ్యాట్ లాస్ అయ్యకుంది, వాళ్ళ glow వచ్చింది, face లో glow వచ్చింది అండ్ హెల్తీగా ఉన్నారు. అది మన దాంట్లో హాల్ మార్క్ అనమాట. సో నన్ను కూడా చూడండి మీరు. యాక్చువల్గా నేను ఇట్లా ఉండేవాడిని, నేను గ్రూప్ 1 ఆఫీసర్ అన్నాను కదా, డిస్ట్రిక్ట్ రిజిస్టర్గా ఉన్నప్పుడు ఇట్లా ఉండేవాడు అనమాట. సో ఈ వైట్ షర్ట్ నేను ఎట్లా ఉన్నాను చూడండి, నల్లగా ఎట్లనే ఉన్నాను, పొట్ట వేసుకొని ఎట్లా ఉన్నాను. అసిస్టెంట్ ఐజీ అని, assistant inspector general registration stamps అని. తర్వాత కొన్ని జిల్లా రిజిస్టర్, కొన్ని జిల్లాలో కూడా వర్క్ చేశాను. సో అప్పటికి ఇప్పటికి చూడ చాలా మార్పు వచ్చింది. మా మిస్సెస్ ఇంత తేడా వచ్చింది అనమాట. ఈ షేక్స్ అవి వాడిన తర్వాత మా మిస్సెస్కి వచ్చింది, నేను వాడాను, నాలో మార్పు వచ్చింది, నా face లో పొట్టలో అన్నింటిలో తేడా వచ్చింది, మీరు నోటీస్ చేయొచ్చు. నా glow వచ్చేసింది. సో దీంతో నేను తెలిసిన వాళ్ళందరికీ ఇవ్వటం మొదలెట్టాను. సింథియాలో you can see the transformation, face లో glow, నాలో glow, అట్లా నాలో మార్పు రావటం. ఇప్పుడు నా ఏజ్ 55, మా వైఫ్ ఏజ్ 48, 55, 48. We are looking much much healthier and younger. And exercise చాలా మంచిదని చెప్పాను కదా, ఎందుకంటే పోర్స్ అన్ని ఓపెన్ అవుతాయి, skin మంచిగా glow అవుతుందని. అట్లనే మనం తినే food కూడా ఇంపార్టెంట్, విటమిన్స్, మినరల్స్. అట్లా జంక్ food ఎక్కువ వద్దు, ఎక్కువ ఆయిలీ food తినకుండా నేచర్కి దగ్గర తీసుకున్నప్పుడు మంచి రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, మేము exercise different kind of workout, only ఒక రకమైన ఎక్సర్సైజ్ కాదు, అన్నీ నేను రన్నింగ్ కూడా చేస్తాను, వెయిట్ లిఫ్ట్ చేస్తాను, రెసిస్టెన్స్, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అన్నీ చేస్తుంటాను అనమాట. సో నేను ఇక్కడ ఫుల్ మారథాన్ కూడా చేశాను, 42 కిలోమీటర్స్ రన్నింగ్. గోవాలో ఐరన్ మ్యాన్ అంటారు, ఐరన్ మ్యాన్ కూడా చేశాను నేను మా సన్స్తో కలిపి. సో అట్లాగనే మా పిల్లలకు కూడా మేము జిమ్లో ఉంటారు, ఎక్సర్సైజ్ అందరం కలిసి చేస్తాం ఎక్సర్సైజ్ అన్నీ మా వైఫ్తో సహా. అండ్ నేను నేర్చుకుని 10 మంది షేర్ చేస్తుంటాను అనమాట, ట్రైనర్ లాగా, టీచర్ లాగా, national level, international level training ఇస్తుంటాను అనమాట. సో మీరు నా గురించి చూసారు మీరు ఆల్రెడీ, ఈ nutrition ఎలా పనికొస్తుంది, ఈ skin కేర్ ఎలా పనికొస్తుంది, everything affects everything. And face value అంటారు.
కాబట్టి మిగతా బాడీ అంతా చూడరు, face చూసేసి చాలామంది జడ్జ్ చేస్తారు. మంచి సంబంధాలు వచ్చినా కానీ పెళ్ళిళ్ళు కావాల్సిన ఏమన్నా సరే face చూస్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా face చూస్తారు. కాబట్టి creams చాలా ఇంపార్టెంట్. ప్లస్ లోపల ఇవన్నీ మంచిగా మనం మెయింటైన్ చేసుకోవాలి. సో నా Instagram, Facebook, website, YouTube, email, phone numbers ఇవ్వబడ్డాయి. సో మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వీడియో ఎవరు మీకు సజెస్ట్ చేశారో వాళ్ళని కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఈ ఎంటైర్ ఫ్యామిలీకి ఇది వాడుకోవచ్చు అనమాట, ఈ nutrition అంతా కూడా. So thank you so much for listening this video. ఇది మీకు ఉపయోగపడి ఉంటుంది కాబట్టి మీరు ట్రైనింగ్లో బాగా వాడుకోండి. ఇది skin కేర్ spa పార్టీ అంటారు. స్కిన్ కేర్ spa పార్టీ ఎలా చేయాలో మీకు చెప్పాను. So thank you so much for your attention. Wish all the best. God bless you. Tata, see you, bye bye.